జ్ఞాపక శక్తిని చక్కగా పెంచే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో ఉన్న ఔషధ గుణాలు ఇప్పటికే చాలా పరిశోధనల్లో వెల్లడయ్యాయి. ఇప్పుడు మరొక తాజా అధ్యయనంలో తేలిన సంగతులను బట్టి దాల్చిన చెక్క ఏదైనా కొత్త విషయాలను నేర్చుకోవాలి అనుకునే వారికి ఎంతగానో సహకరిస్తుంది. మన శరీరంలో పంచేంద్రియాల ద్వారా గ్రహించే సమాచారాన్ని మెదడులో క్రమబద్ధీకరించి భద్రపరుస్తుంది. ఈ ప్రక్రియలో పాల్గొనే మాంసకృతుల పేరు సిఆర్ఈబి. అంటే ఎవరిలో అయితే ఈ మాంసకృతులు ఎక్కువగా ఉంటాయో వారిలో సమాచార సేకరణ, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటాయి. దాల్చిన చెక్కని ఆహారంలో తీసుకోవడం వలన మెదడులో సిఆర్ఈబి ప్రోటీన్లు పెరుగుతాయని పరిశోధకులు కనుగొన్నారు. మెదళ్లు మొద్దుబారిన ఎలుకలను దాల్చిన చెక్కను ప్రతిరోజు ఆహారంతో పాటు ఇచ్చి చూశారు. దాంతో వాటి జీవ రసాయన క్రియల్లోనూ మెదడు కణాల నిర్మాణంలోనూ మార్పు వచ్చి సిఆర్ఈబి ప్రోటీన్లు పెరిగాయి. అంతేకాక జ్ఞాపక శక్తిని తగ్గించే ఆల్ఫా ఫైవ్ అనే ప్రోటీన్ తగ్గడం కూడా గమనించారు. దాల్చిన చెక్కని ఆహారంలో తీసుకున్న ఆ ఎలుకలు కొద్ది రోజుల్లోనే ఉత్సాహంగా మారి కొత్త విషయాలను సులభంగా గ్రహించడం మొదలుపెట్టాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు. అమెరికాలోని రుష్ విశ్వవిద్యాలయం ఆసుపత్రికి చెందిన నాడీ విభాగ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేసి వివరాలు వెల్లడించారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.